Welcome to Mega nine T V. ఎలాంటి అనుమతులు లేకుండా చెన్నై నుంచి నెల్లూరు తరలిస్తున్న దాదాపు నాలుగు కోట్ల విలువ చేసే బంగారాన్ని నెల్లూరు జిల్లా ఇంటెలిజెన్స్ అధికారులు పట్టుకున్నారు. పక్కా సమాచారం మేరకు వెంకటాచలం టోల్ గేట్ వద్ద ఓ కారులో సరైన పత్రాలు లేకుండా తరలిస్తున్న నాలుగు కేజీల నూట ఎనభై తొమ్మిది గ్రాముల బంగారాన్ని విజిలెన్స్ అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. ఇద్దరు వ్యక్తులను, కారును అదుపులోకి తీసుకున్నారు. పట్టుకున్న బంగారాన్ని, కారును జీఎస్టీ అధికారులకు అప్పగించినట్టు విజిలెన్స్ అధికారులు తెలిపారు.
ఏది?
ఏం షాప్ కొడతారు అది?
Driver sir,
ఏం డ్రైవరు?
కార్ డ్రైవర్.
ఆహా, అదేంటి ప్రింటర్ దేనికంట?
Printer repair ఉంటే చెన్నైకి
ఎవరిది అది ప్రింటర్? ఎవరిదని?
ఉన్నారు కదా,
సీట్లు ఓపెన్ చేయండి సార్.
సీట్లు ఓపెన్ చేసాను
ఓపెన్లోనే ఉన్నారు, తీసుకోండి.
రా, తీ, ఓపెన్ చేయి మొత్తం.
ఆ పక్క అటు అన్నాను సార్, వచ్చేస్తుంది.
ఈడే ఈడే ఫోటో.
ఉమ్.
ఇదిగోండి సార్, ఇది లాక్ ఉంది సార్.
లాక్
మా దగ్గర ఏం లేదు.
ఏమన్నా ఉన్నాయా?
సార్ ఓకే.
లోపల ఉన్నాయి సార్.
బయలుదేరుతున్నావా? ఏముంది
బాక్సెస్.
సార్.
ఆ? ఆ, రండి రండి రండి. మరి ఇప్పుడు దాకా ఏం ముందే రావాలి కదా.
తాళం ఉందా? ఇదిగో తాళాలు కూడా ఉన్నాయి.
చూపించు.
Number three box. Number four box.
Return పర్లేదు.
తాళం ఏది?
ఆ కవర్లో ఉన్నాయి సార్ అన్నీ.
దీని మీద లూజ్ గట్టిగా లాగాల నువ్వు. లూజ్ లూజ్ నిన్ను ఎలక్షన్ డ్యూటీలు పంపితే కొడతారా?
గట్టిగా బిగేసారా భయ్.
ఇంకో కాపీ.
చాలే, కట్ చేయి.
మొత్తం జిరాక్స్ తీసాడు సార్. సార్ వాళ్ళు కూడా ఒకటి ఎగస్ట్రా ఇచ్చి.
కొంచెం పొడుగు కట్ చేయి.
మీరు తీసుకెళ్తారు ఇక్కడ. మీరు వెళ్ళిపో.
ఇక్కడ దగ్గర దగ్గర సార్ సార్ దగ్గర
వస్తాను.
దగ్గర.
దగ్గర పెట్టు ఇక్కడ.
సెంటర్లో అట్ట ఆనిస్తే కాదురా స్వామి, నొక్కు
సార్.
పుయ్యి పుయ్యి మొత్తం తీసి నొక్కాల.
గట్టి నొక్కరా గట్టి. ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఉంచండి సార్. ఇంకా అప్పుడే కాదు, సగానికి కాలిస్తే ఎక్కువ పడుతుంది. దాన్ని తగలబండి దాన్ని.
Sir sir.
చాలు ఇప్పుడు.